వందనాలండి. ఈరోజు May 16 దేవుని వైపు చూచుట అంటే యాక్చువల్గా మనం ఇంకా ఆరాధన గురించే మాట్లాడుతున్నాము. ఆరాధనలో ఒక అంశము దేవుని వైపు చూడటం. కీర్తన 123:2లో మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు, ఆయన కరుణ ఎప్పుడు మన మీద కుమ్మరిస్తాడు, ఆయన కృప ఎప్పుడు మన మీద కుమ్మరిస్తాడు అని ఆయన వైపు చూస్తూ ఉండాలి. మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. సమస్తమును సమకూర్చి దేవుని వైపు యేసుప్రభు కన్నులెత్తి చూసినట్లుగాను, స్టెఫను రాళ్లతో కొట్టబడి మరణానికి సిద్ధపడుతుండగా ఆదరణ కొరకు పరలోకం వైపు తదేకంగా చూసినట్లుగానే మనం కూడా మన దేవుని కొరకు కన్నులెత్తి ఆయన వైపు చూస్తే మనకు సహాయం అందుతుందని కీర్తనకారుడు అంటున్నాడు. దాసుల కన్నులు తమ యజమానుల చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూసినట్టు మనం దేవుని వైపు చూస్తూ సహాయం కొరకు ఎదురు చూడాలి అని వాక్యం చెప్తుంది. ఎలాగంట, దాసుల కన్నులు తమ యజమానుని వైపు చూసినట్లు. అంటే ఇదంతా కూడా బానిసలు ఏ విధంగా తమ యజమానులకు వాళ్ళ వైపు చూస్తూ ఎప్పుడు ఆజ్ఞాపిస్తారా, ఎప్పుడు వాళ్ళ పని చేయాలా అని ఆలోచిస్తున్నట్టుగా, ఆ విధంగా మనం ఎప్పుడు కూడా దేవుని వైపు కన్నులెత్తి ఆయన ఏం ఆజ్ఞాపిస్తాడో అది చేయడానికి సిద్ధంగా ఉండాలి. బైబిల్లోని విశ్వాసులు, పితరులు దేవుని వైపు చూశారు, మనం కూడా చూడాలి. తన వ్యక్తిగత అనుభవం ద్వారా ఈ సత్యం తెలుసుకున్న దావీదు కీర్తన 25:15లో అంటున్నాడు, నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును అంటున్నాడు. వల అనేది శత్రువుల దాడిని సూచిస్తుంది. నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను అని అంటూ ఉన్నాడు 25లోనే, కీర్తన 25:5లో. దేవుడితో బాగా దగ్గర సంబంధం కలిగి ఉన్న దావీదు తన ప్రార్థనలో, తన మాటల్లో తన అనుభవం చెప్తూ ఉన్నాడు. ప్రతి విశ్వాసి దేవునిపై ఆధారపడి ఉండుట, ఆయన వైపు చూచుట అనే అలవాట్లోకి వెళ్తే ఆయన గురించిన జ్ఞానం పెంపొందించుకోవచ్చు. దీనివల్ల ఆయన సన్నిధి, ఆయన ప్రోత్సాహం మనం అనుభవిస్తూ ఆయన ఇచ్చే సమాధానం పొంది హృదయాలు స్తుతులు, కృతజ్ఞతలతో నింపబడతాయి. ఆయన స్వరం వినాలంటే మనం చేసిన పాపాలన్నీ గుర్తు చేసుకొని దేవుని సన్నిధిలో ఒప్పుకొని క్షమించబడాలి. దేవుని వైపు చూస్తూ ఆయనతో సహవాసం చేస్తూ ఆయన స్వరం వినాలి అంటే ఆయనతో ఏకాంతంగా సమయం గడపాలి. అప్పుడే ఏకాగ్రతతో ఆరాధించగలము. ప్రతిదానికి సమయం కలదు కాబట్టి దేవుడు తన సమయంలో స్పందిస్తాడు. అంతవరకు మనం వేచి ఉండాలి. యేసు వైపు చూస్తూ మన జీవిత పరుగు తుదుముట్టించాలని పౌలు అంటున్నాడు. మన దృష్టి ఎప్పుడు ఆయన వైపే ఉండాలి. ఇది ఆరాధనలో ఒక భాగం. ఎవరిని ఆరాధిస్తున్నామో ఆయన వైపు చూడకుండా మనం ఆరాధించలేము కదా. ఆయన వైపు చూస్తూ ఆయన కనుదృష్టి మన వైపుకు మరలి మన ప్రార్థన ఆలకించి నెరవేర్చే వరకు ఎదురు చూడాలి.
దావీదు కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నా సహాయం అక్కడి నుండి వస్తుందని నమ్మాడు. మనం కూడా ఆ విధంగా కన్నులెత్తి ఆయన వైపు చూస్తూ మన సహాయం కొరకు, ఆయన కరుణ కొరకు ఎదురు చూడాలి. ప్రార్థిస్తాం. తండ్రి, ఆరాధనలో ఒక భాగమైన నీ వైపు చూడడము మేము అలవాటు చేసుకునేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.